helicopter ride మేము దగ్గరుండి చూసాము. చాలా థ్రిల్లింగ్ గా ఉంది. మేము ఎంతైతే ఎగ్జైట్ అయ్యామో మీరు కూడా అంతే ఎగ్జైట్ అవుతారని ఈ video మీకు షేర్ చేస్తున్నాం. చూసి ఎంజాయ్ చేయండి. మన vijayawada లో ఈ helicopter ride మేము చూడడం ఇదే ఫస్ట్ టైం. ఏరోప్లేన్ ఎక్కాం గానీ హెలికాప్టర్ ఎప్పుడు ఎక్కలేదు, దగ్గరుండి కూడా ఎప్పుడు చూడలేదు. ఇక్కడ నుండి చూస్తే అర్థమైంది ఏంటంటే ఏరోప్లేన్ చేయలేని పనులన్నీ హెలికాప్టర్ చేయగలదని, రన్వే పరిగెత్తకుండానే ఉన్న చోట నుండి నిట్ట నిలువుగా పైకి లేవగలదని. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వెనక కూడా ఎగరగలదు. అంతేకాదు ఎగురుతూ కావాల్సిన చోట ఆగిపోయి ఉండగలదు. హెలికాప్టర్ మీద పెద్ద పెద్ద రెక్కలు గిరగిర తిరగడం వల్లనే హెలికాప్టర్ పైకి లేస్తుంది. ఈ హెలికాప్టర్ యొక్క ప్రత్యేకమైన లక్షణాల మూలంగా విమానాల వలన కానీ కొన్ని క్లిష్టమైన పనులను సులువుగా చేయగలుగుతున్నారు. ఈ లెవెన్ డేస్ entertainment కోసం మన vijayawada Indira Gandhi మున్సిపల్ స్టేడియంలో helicopter adventure ride September twenty second నుండి అక్టోబర్ సెకండ్ వరకు కండక్ట్ చేస్తున్నారు. రైడ్ కాస్ట్ వచ్చేసరికి per head five thousand rupees. Below two years children కి ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఈ రైడ్ టైం వచ్చేసరికి ఫైవ్ మినిట్స్. అలాగే ఫైవ్ మెంబర్స్ దాకా ఎట్ ఏ టైం ఎక్కొచ్చు. ఈ లెవెన్ డేస్ రైడ్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు. కొంతమంది రైడ్ ఎంజాయ్ చేస్తుంటే కొంతమంది చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఈ హెలికాప్టర్ అడ్వెంచర్ ని video తీస్తూ ఎంజాయ్ చేస్తున్నా. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
దగ్గర పెట్టు. తీసింది లాంగ్. ఇంకో ట్రిప్ ఉంది, ఇంకో ట్రిప్ మళ్ళీ ఉంది.